హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కోస్తా జిల్లాలను మరో ముప్పు వెంటాడుతుంది. బంగాళాఖాతంలో మళ్ళీ వాయుగుండం ఏర్పడింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. పలు జిల్లాలకు కూడా ఇప్పటికే అలర్ట్ జారీ చేసింది. రానున్న 48 గంటల పాటు ఉత్తర కోస్తాలో అత్యంత భారీ వర్షాలు, దక్షిణ కోస్తాలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఇప్పటికే పలు చోట్ల వర్షాలు అయితే మొదలయ్యాయి. దీంతో ప్రభుత్వం ఇప్పుడు అప్రమత్తమైంది. మరోవైపు వాయుగుండం అయితే తీరానికి చేరువైంది. ఎక్కడ ఈ వాయుగుండం తీరం దాటుతోంది, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందనేది కూడా చూద్దాం. వరద ప్రభావం నుంచి కోలుకోకముందే మరో ముప్పు వెంటాడుతోంది. బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో 2 రోజులుగా కోస్తాలో అనేక ప్రాంతాల్లో ముసురు పట్టి ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతుండగా రానున్న 48 గంటల పాటు ఉత్తర కోస్తాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. రాయలసీమలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ఇక ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాలకు రెడ్ అలర్ట్, అలాగే అల్లూరి, అనకాపల్లి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది ప్రభుత్వం. ఇక విజయవాడ వరదలతో పెద్ద ఎత్తున ఆస్తి అలాగే పంట నష్టం జరిగింది. భారీ వర్షాలు, వరదలతో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలో 45 మంది చనిపోయారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలో 35 మంది వరదల కారణంగానే మృతి చెందారు. మరోవైపు చూస్తే గోదావరికి వరదలు వస్తున్నాయి. ఈ సమయంలో ఉత్తరాంధ్రలోనూ భారీ వర్షాలు కురిస్తే ఏలేరు రిజర్వాయర్కి వరద ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, వంశధార, నాగావళి నదులకు కూడా వరద పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర ఏజెన్సీ ప్రాంతాల్లోనూ వాగులు, వంకలు పొంగి ప్రవహించే సూచనలు ఉన్నాయి. సీఎం చంద్రబాబు కలెక్టర్లు, ఎస్పీలు అలాగే ఇతర ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవు ప్రకటించారు. ప్రస్తుతం ఇది అతి తీవ్ర వాయుగుండంగా మారింది. ప్రస్తుతం వాయుగుండం పరిస్థితి చూస్తే పూరి సమీపంలో అయితే గనక తీరం దాటుతోంది. ఆల్మోస్ట్గా పూరి తీరంలో అయితే గనక పూరికి సమీపంలో తీరం దాటుతోంది వాయుగుండం అయితే. అయితే దీని ప్రభావం అత్యంత ఎక్కువగా ఉండడం వల్ల అనేక జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వాయుగుండం యొక్క ప్రభావం ఎక్కువగా తెలుగు రాష్ట్రాలపై మన విశాఖపట్నం, విజయవాడ ఇటుపక్క ప్రదేశాల్లోనే అత్యంత ఎక్కువ తీవ్ర ప్రభావం అయితే చూపుతుంది. సో రానున్న 48 గంటల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అత్యవసరమైన పని ఉంటే తప్ప బయటకు రావద్దని, అలాగే ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు, వంకలు దాటేవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది.